అభిషేకానికి పోతే సార్. అభిషేకం ఓకే, thank you.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మహావైభవంగా నిర్వర్తిస్తున్నాము. ఈరోజు ఉదయం మూడున్నర గంటలకు సుప్రభాత సేవ, మంగళవాయిద్య సేవ నిర్వర్తించి ఉత్తిష్ట గణపతికి పంచామృతాభిషేకం నిర్వర్తించి రుద్రేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అదేవిధంగా ప్రసిద్ధి పొందినటువంటి ప్రతి భక్తులు కూడా వారి యొక్క గోత్రనామాదులతోని ప్రముఖ చముకాదులతోని రుద్రాధ్యాయంతోని నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ అంటూ స్వామివారికి అభిషేకాలు నిర్వర్తిస్తున్నాం. రాత్రి పది గంటల వరకు కూడా సామూహిక రుద్రాభిషేకాలు నిర్వర్తించడం జరుగుతుంది. సాయంత్రం ఐదున్నర గంటలకు ఉత్తరాషాఢ నక్షత్ర యుక్తం లోపల రుద్రేశ్వరి రుద్రేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి క్షేమక్షేత్రాలైనటువంటి వేములవాడ, శ్రీశైలం, ఇలా మహానంది లాంటి క్షేత్రాల్లో ఏ విధంగానైతే కళ్యాణోత్సవాలు నిర్వర్తిస్తారో అదేవిధంగా ఈ దేవాలయంలో కూడా కళ్యాణోత్సవం నిర్వర్తించడం జరుగుతుంది. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయం. దీన్ని ఈరోజు స్వామివారి జన్మదినం కాబట్టి ఆ సమయం లోపల స్వామివారి ఉదయంతా కూడా విహారయాత్ర వెళ్ళి రాత్రి పన్నెండు గంటల లింగంలో ఉద్భవిస్తాడు. ఆ సమయం లోపల మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం నూట పదకొండు రుద్రాలతోని స్వామివారికి వంద లీటర్ల ఆవు పాలు, యాభై ఒక్క లీటర్ల ఆవు పెరుగుతోని పంచామృతములతోని స్వామివారికి అభిషేకం నిర్వర్తించడం జరుగుతుంది. శివప్రీతికరమైన సోమవారం కూడా కలిసి వస్తున్నందున ఈరోజు పూజ నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా జాగరణ ఉన్నటువంటి భక్తుల కొరకు కూడా సా- సాంస్కృతిక కార్యక్రమాలు, హరికథ కాలక్షేపాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యం లోపల అన్ని ఏర్పాట్లు కూడా పురావస్తు శాఖ వారి సహకారంతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.